హాయ్ అందరికీ. న్యూ ఇయర్ రోజు మేము జూ పార్క్ వెళ్ళామండి. స్టార్టింగ్లో కొన్ని ఫొటోస్ దిగి అప్పుడు స్టార్ట్ అయ్యాము లోపలికి. ముందుగా అయితే పెద్ద టాటాయిస్ కనిపించింది. దాని ప్లేస్ ఇది. టాటాయిస్ మాత్రం చాలా పెద్దగా ఉంది, అక్కడి నుంచి కదలట్లేదు. తర్వాత డక్స్ కనిపించాయి. వీటిని నేను డక్స్ అనే అనుకుంటున్నాను. తర్వాత ఇవి ఇలాగ ఉన్నాయి. వీటిల్లో ఏం కనిపించలేదు, లోపల ఏమన్నా పడుకున్నాయి అనుకుంటా. తర్వాత అలా నడుచుకుంటా వస్తే ఇక్కడ కోతులు కనిపించినాయి. కానీ చాలా బాగా కట్టారండి. అలాగే వాటర్ కూడా, వాటర్లో చాలా టాటాయిస్ ఉన్నాయి. మా దేవాంశ్ అయితే వీటిని తప్ప తప్ప అంటాడు. చాలా ఎక్కువగా ఉన్నాయి టాటాయిస్ మాత్రంకి, ఎక్కడ పడితే ఎక్కడ ఉన్నాయి. ఇంకా వెళ్ళే కొలది టాటాయిస్ కనిపిస్తూనే ఉన్నాయి. ఇలాగా నడుచుకుని చాలా దూరం దూరం అండి, అసలు ఓపిక ఉండాలి ముందర నడవడానికి. తర్వాత మాకు ఈ మంకీస్ కనిపించాయి. ఇవి చాలా యాక్టివ్గా ఉన్నాయి. ఇప్పుడు మీకు ముందు వస్తుంది ఆ మంకీ అయితే మనం ఏది చెప్తుంటే అది చేస్తుంది. అది సౌండ్స్ చేస్తుంది, హాయ్ చెప్తుంది. ఇదైతే బాగా నచ్చింది నాకు. ఆ రోజైతే చాలా రష్గా ఉందండి. టికెట్స్ తీసుకుంటా కూడా మాకు ఖాళీ లేదు, ఆన్లైన్లోనే తీసుకున్నాము. తీసుకుని లోపలికి వెళ్ళాం. ఇదేమో అడవి పిల్ల అంట. ఇది కూడా అలా లోపలికి వెళ్ళి పడుకుంది. మేము వెళ్ళిన రోజు అయితే చాలా ఎండగా కూడా ఉంది. ఎప్పుడైనా జూ పార్క్ వెళ్తే సమ్మర్లో మాత్రం వెళ్ళకూడదు, ఇలాగ వింటర్ సీజన్లోనూ వెళ్ళాలి. ఈ లోనే ఎండకు అనుకుంటా లోపలికి వెళ్ళి పడుకుంటున్నాయి అన్నీ. తర్వాత ఇప్పుడు వచ్చేది అయితే వైట్ టైగర్ అండి. ఇదైతే దీన్నే చూడటం సరిపోయింది చాలాసేపు దాకా. ఒక 20-25 మినిట్స్ దాకా ఇక్కడే ఉన్నాం మేమైతే. ఇవి తర్వాత ఇలాగా చూస్తుంటుంటే ట్రైన్ అనేది కనిపించింది. ఈ వైట్ టైగర్ మాత్రంకి చాలాసేపు ఎంటర్టైన్మెంట్ చేసింది. అది నడవడం, ఆ రెండు ఆడుకోవడం, మళ్ళీ మా దగ్గరకు రావడం, అలా ఇలా సరిపోయింది. న్యూ ఇయర్ రోజు ఖాళీగానే ఉంటుంది అనుకున్నాను, అస్సలు ఖాళీ అన్నది లేదండి. ఫుడ్ కోర్ట్ దగ్గర ఫుడ్ తినేసి ఇవన్నీ చూసి ఫుడ్ తిని తర్వాత మళ్ళీ లోనికి స్టార్ట్ చేసాము తిరగడం. ఆ రోజు కేక్ కట్ చేసాం కదా, కేక్ కూడా పట్టుకెళ్ళాము. అదే సరిపోయింది. ఫుడ్ అయితే అసలు మాకేం నచ్చలేదు. కాస్ట్ మాత్రం చాలా ఎక్కువగా ఉంది ఫుడ్కి. తర్వాత టైగర్, వైట్ టైగర్, ఎలిఫెంట్స్ ఇంకా చాలా ఉన్నాయి. లైన్ మాత్రం చాలా బక్కగా ఉందండి. ఇంకా వీడియోస్ పెడతాను, దాంట్లో చూడండి. దానికి ఫుడ్ పెడతలేదు ఏంటో మరి, అది మాత్రం చాలా బక్కగా ఉంది. ఇలాగ టైగర్ చూసాము. వైట్ టైగర్ మాత్రంకి చాలా బాగుంది, హెల్దీగా ఉంది. Thank you for watching.